Hi, hello, namaste. Welcome to my channel Ammulu Presentation.
Happy children's day. అందరూ అనుభవించే బాల్యం భగవంతుడు ఇచ్చిన ఓ అమూల్యమైన వరం. అభం శుభం తెలియని ఆ పసి మనసులు పూతోటలో అప్పుడే పరిమళించిన పువ్వులు. అందుకు సూచకంగా ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలో బాలల దినోత్సవం జరుపుకుంటారు. అలాగే మన దేశంలోనూ కూడా బాలల దినోత్సవం జరుపుకుంటాము. మన దేశంలో ప్రతి సంవత్సరం November 14న బాలల దినోత్సవం జరుపుకుంటాము. పిల్లలను అమితంగా ప్రేమించే మన మొదటి ప్రధానమంత్రి Jawaharlal Nehru జన్మదినం ఆ రోజే. ఒక దేశ భవిష్యత్తు, సంపద ఆ దేశంలో గల పిల్లలే అని నమ్మిన వ్యక్తి ఆయన. మొదట్లో మన ఐక్యరాజ్య సమితి చెప్పిన విధంగా నవంబర్ 20న బాలల దినోత్సవం జరుపుకునే వాళ్ళం. కానీ 1964లో నెహ్రూ మరణించాక ఆయన గౌరవార్థం ఈ పిల్లల వేడుకను ఆయన పుట్టినరోజు సందర్భంగా పార్లమెంటు నిర్ణయించింది. నవంబర్ 20న అన్ని దేశాలు పాటించుకుంటే మన దేశం మాత్రం నవంబర్ 14న బాలల దినోత్సవం జరుపుకుంటాం. Jawaharlal Nehru ఎక్కడికెళ్ళినా చుట్టూ పిల్లల కోసమే చూసేవారు. వారంటే అంత అభిమానం. ఓసారి ఓ పాప తన చేతికిచ్చిన గులాబీ పువ్వుని కోటుకు పెట్టుకున్నారు. అప్పటి నుంచి అది అలవాటుగా మారిపోయింది. మరొకసారి జపాన్కు చెందిన పిల్లలు మన దేశ ఏనుగు కావాలని కోరినట్లు తెలిసి వాళ్ళ కోసం భారత పిల్లల తరపున బహుమతిగా ఒక ఏనుగును పంపారు. ఇది రెండు దేశాల మధ్య స్నేహాన్ని కూడా పెంచింది. పిల్లలు మన దేశానికి విలువైన సంపద. వారు మంచి చదువులతో, విజయాలతో రాణిస్తే ప్రపంచ దేశాల మధ్య మన దేశ పతాకం సగర్వంగా ఎగురుతుంది. అలా కాక చెడు అలవాట్లకు బానిసలై చదువుని నిర్లక్ష్యం చేస్తే జీవితాలు నాశనం అవుతాయి. పిల్లల్ని సన్మార్గంలో నడిపించే బాధ్యత తల్లిదండ్రులు, గురువులు, సమాజానిదే. ఈ సత్యాన్ని స్పష్టంగా చెప్పిన మొదటి వ్యక్తి మన చాచాజీ. పిల్లలకి మంచి ఆరోగ్యం, మంచి విద్య, మంచి వినోదం అందించాలని తాను ప్రధానిగా ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలను కూడా రూపొందించారు. పిల్లలకి పోషకాహారం అందించాలని, వారు విద్య, క్రీడల్లో కూడా పైకి రావాలని ఆశించారు. నెహ్రూ గారు చెప్పిన మంచి విషయాలు.
ఫ్రెండ్స్, మీ పిల్లలని ఎత్తుకోండి, హత్తుకుపోతారు. మాట్లాడండి, మురిసిపోతారు. కథలు చెప్పండి, కేరింతలు కొడతారు. ఆటలాడించండి, అల్లుకుపోతారు. ఇలా పిల్లల కోసం మనం ఒక్కరోజు చేయగలిగితే చాలు. ప్రతిరోజు అటువంటి రోజు కోసం ఎదురు చూస్తారు పిల్లలు. వారి సంతోషం కంటే విలువైనది కాదు మన సమయం. అమ్మ ఒడి, నాన్న ఛాతీ, మావయ్య భుజం, తాతయ్య వీపు అన్నీ వారి ఆట స్థలాలే. అంతెందుకు, ఈ దేశపు భవిష్యత్తే వారు. ఈ దేశమంతా వారిదే. మురిపాల ముచ్చట్లకు, బుడిబుడి చేష్టలకు బాలల దినోత్సవం ఏటా ఒకసారి ఎందుకు? పై విధంగా చేయగలిగితే, పిల్లలతో ఉండగలిగితే ప్రతిరోజు బాలల దినోత్సవమే. పిల్లలంటే బుజ్జాయిలు, గడుగ్గాయలు, చిచ్చర పిడుగులు, చిన్నారి దేవుళ్ళు. మన అందమైన ఆశలకు ప్రతిరూపాలు వారే. అందుకే వారిని రోజు ఆడుకోనిద్దాం, పాడుకోనిద్దాం. ఈ లోకమే వారిది. నేటి బాలలే రేపటి పౌరులు. ఒక దేశపు భవిష్యత్తు సంపద ఆ దేశంలో గల పిల్లలే. అందుకే వారి లక్ష్యం చేరుకోనిద్దాం. పిల్లలు, మీకు మరొకసారి children's day శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.